టెట్ పేపర్ 2లోని శిశు వికాసం అధ్యాపనం దాంట్లో నుంచి మనం ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ చూసుకుందామండి. చలనాత్మక రంగంలో అభివృద్ధి చెంది కనిపించే దశ. చలనాత్మక రంగంలో ఏ దశ మనకి కనిపిస్తుంది అంటే బాల్య దశ. సెకండ్ వన్, గత అనుభవాల సహాయంతో సహజ ప్రవృత్తిని మెరుగుపరుచుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు మెక్డోగల్. నిర్ణీత కాల వ్యవధి ఉందని ప్రజ్ఞా పరీక్షలు. నిర్ణీత కాల వ్యవధిలో ఏ ప్రజ్ఞా పరీక్షలు యూజ్ చేస్తాం మనము? శక్తి పరీక్షలు. వినయ్ కుమార్కి ఒక వ్యక్తిని వాస్తవంగా ఎప్పుడు చూడకుండానే ఎప్పుడో ఎక్కడో చూసినట్టు అనిపించింది. అయినా అతను గురి అయిన భావన డేజావు. ఫిఫ్త్ వన్, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడని అంశం ఏది? లంబకృషకాయులు బలిష్టంగా ఉంటారు. సిక్స్త్ వన్, ఒక వ్యక్తి తన కోపాన్ని కానీ కుంటనాన్ని కానీ తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల మీద కానీ వస్తువుల మీద కానీ చూపించడం విస్థాపనం. సెవెంత్ వన్, ఒక వ్యక్తి అచేతనంలో దాగి ఉన్న స్వగత అనుభవాలు బహిర్గతమయ్యే పద్ధతి. థర్డ్ వన్, ప్రక్షేపక విధానాలు. క్రో మరియు క్రో ప్రకారం అభ్యాసనం అనగా పైవన్నీ వస్తాయండి. విషయ విజ్ఞానాన్ని ధోరణులను పెంచే ప్రక్రియ, అవరోధాలను అధిగమించే ప్రయత్నంలో మనం చూపే సర్దుబాటు చర్య, లక్ష్యాలు సాధించడానికి అభిరుచులను పెంచే అనుభవం ద్వారా ఏర్పడే ప్రవర్తన మార్పు. అంటే ఈ మూడు కూడా క్రో మరియు క్రో ప్రకారం అభ్యాసనంగా ఉపయోగపడతాయి. బోగట్ ప్రతిపాదించిన వైఖరి మాపని సోషల్ డిస్టెన్స్ స్కేల్. బోగట్ ఏ ప్రతిపాదించాడు? సోషల్ డిస్టెన్స్ స్కేల్ను ప్రతిపాదించాడు. పావ్లోవ్ ప్రయోగంలో విలుప్తీకరణం జరగకుండా చూడాలంటే కుక్కకు అప్పుడప్పుడు ఆహారం వేస్తూ ఉండాలి. 11th one, ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నప్పుడు తలుపు దగ్గర ఏ అలికిడి విన్నా ఆ వ్యక్తి వస్తున్నాడని భావించడం మానసిక విన్యాసం. 12వది, ప్రజాస్వామ్య దేశాల్లో బోధన అనేది విద్యార్థి కేంద్రీకృతము. 13th, సాంఘిక అభ్యాసనాన్ని పేర్కొన్నవారు ఆల్బర్ట్ బండూరా. సాంఘిక అభ్యాసనాన్ని ఎవరు పేర్కొన్నారు? ఆల్బర్ట్ బండూరా. 14, ప్రతిభావంతులైన ప్రజ్ఞాలబ్ధి 140 కంటే ఎక్కువ.
15th, బుద్ధిమాంద్యుల విద్యా ప్రణాళికలో విద్యా విషయక సూత్రాలేవి? బుద్ధిమాంద్యుల విద్యా ప్రణాళికలో విద్యా విషయక సూత్రాలేవి? గుర్తుంచుకోవడం, బహుమతులు, ప్రయోగాత్మకము, జ్ఞాపకశక్తి పెంపు, అభ్యాసన శక్తి, పైవన్నీ కూడా బుద్ధిమాంద్యుల విద్యా ప్రణాళిక కిందికి వస్తాయి. ఒక వ్యక్తి సాధారణ విజువల్ యాక్యుటీ ఎంత? 20/200. 17. మన భాష ప్రతిపాదికలన్నీ రూపుదిద్దుకునే దశ. మన భాష ప్రతిపాదికలన్నీ ఏ దశలో రూపుదిద్దుకుంటాయి? శైశవ దశ. 18th, project పద్ధతిని విద్యారంగంలో ప్రవేశపెట్టాలని మొట్టమొదటగా సూచించిన వారు? అంటే ప్రాజెక్ట్ పద్ధతిని మొట్టమొదటగా విద్యారంగంలో ప్రవేశపెట్టాలని చూపెట్టిన వారు జాన్ డ్యూయీ. సత్యాన్వేషణలో శాస్త్రజ్ఞులను అనుసరించే పద్ధతి శాస్త్రీయ పద్ధతి. 20. ఏ పరిశీలనలో పరిశీలించబడే వారికి తాము పరిశీలింపబడుతున్నామని తెలియదు? సహజ పరిశీలన. 21. విద్యార్థులకు బహుళ పాఠ్య పుస్తకాలు సూచించిన కమిటీ NCF 2005. బహుళ పాఠ్యపుస్తకాలు సూచించిన కమిటీ NCF 2005.
खैरियत।
22. యూనిట్ పద్ధతిలో చివరి సోపానము వల్లె వేయటము. 23. ప్రజ్ఞావంతులైన విద్యార్థులకు విసుగు కలిగించే పద్ధతి ఏకకేంద్రిక పద్ధతి. బోధనా దశలో చివరి మెట్టు మూల్యాంకనం. 25th, ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుడు ప్రవర్తించే తీరు శ్రద్ధ వహించాలి. మానసిక ఆరోగ్యం ఉన్న వ్యక్తి లక్షణము అంటే మనకి ఈ మూడు అనేటివి వస్తాయి. మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండడం. సెకండ్ వన్, ఆలోచనల నిర్ణయాలు తీసుకోవడంలో పరిపక్వత చూపించడం. థర్డ్ వన్, సాంఘిక సర్దుబాటు పరిపక్వత ఉండటం. పైవన్నీ. 27. సర్దుబాటు సమస్యలతో బాధపడే విద్యార్థులకు ఎటువంటి మార్గదర్శకం అవసరం? వ్యక్తిగత మార్గదర్శకం అవసరం. డిఈడి సెట్ ఎంట్రన్స్ పరీక్ష లోప నిర్ధారణ మూల్యాంకనం కిందికి వస్తుంది. వికర్షణీయాలు ఉండే ప్రశ్నలు బహుళిచ్ఛికమైన ప్రశ్నలు. 30. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలలో 1వ తరగతి విద్యార్థులకు ఉండవలసిన రిజర్వేషన్ శాతం 25%.